ఓ హనుమంత అంజనీసుత.
ఓం నమో హనుమతే నమః. పరమాత్ముడే వచ్చి పిలుపు వచ్చిందంటే పరమాత్ముడి దగ్గర రావటానికి ఏముంది అని గట్టిగా అరుస్తున్నాడు. మనస్సులో గర్వం అనేది ఉంటే అది మనకు తెలియకుండానే రకరకాలుగా పిచ్చి పనులు చేయిస్తూ ఉంటుంది. ఇక్కడ గరుత్మంతుడి స్థితి అదే, గర్వం వచ్చేసింది. ఆంజనేయుడు ఎంతసేపటికి లేవకపోయేసరికి గరుత్మంతుడికి కొంచెం సరదా పుట్టి తన గద్ద ముక్కును ఆంజనేయుడి చెవిలో పెట్టి పొడుస్తూ కృష్ణ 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 అని గట్టిగా అరిచాడు. ఆ పని ఎందుకు చేశాడో తెలియదు కానీ లేపడానికి పొడిచి పొడిచి చేశాడు చెవిలో తన ముక్కును పెట్టి, ఆంజనేయుడి యొక్క చెవిలో. పాపం అప్పటికే ఆంజనేయుడు కదలకపోయేసరికి గరుత్మంతుడు ముక్కుతో ఆంజనేయుడిని గట్టిగా గుచ్చాడు ఒక్కపారి. అంటూ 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 గట్టిగా గుచ్చాడు ఒక్కపారి కృష్ణ అని. గాఢ సమాధిలో ఉన్నటువంటి ఆంజనేయుడికి ఏదో దుర్వాసన కొట్టినట్లయింది ముక్కుకి. ఏదో ఎక్కడి నుంచో చెడ్డ వాసన వస్తూ ఉంది. ఇది పాముల్ని నమిలి మింగిన నోరు. ఆ కంపుతో పాటు ఇప్పుడు దీనిలో గర్వపు కంపు కూడా చేరిందేమిటి అనుకున్నాడు. లోపల శరీరం నుంచి బయటికి అట్లా వచ్చేశాడు. వస్తూనే అనుకున్నాడు, ఈ పని నువ్వా, ఏదో ఉత్తమమైన గద్ద నువ్వు, పొరాలే, నీవు మొదటే వాసన, స్నానం లేదు, సంధ్య లేదు, ఏమీ లేదు నీకు, ఏదో ఒక శక్తి వచ్చిందని పోరాడుతున్నావు. జతలో ఎంత చెప్పినా కూడా ఏదో చెడ్డదే అనుకుందాంలే పాములు, ఆ పాములు తినటం ఏమిటయ్యా నువ్వు, అది తింటావు. అది తినేది కాక గద్ద ముక్కు నుంచి వెలువడేటువంటి వాసన చుట్టూ ఉండేవాళ్ళంతా మూర్చిపోయేటట్టుకుంటుంది. అది ఇప్పుడే తినొచ్చాడు. రెండోది నీకు గర్వం, ఆ గర్వపు కంపు అనేది రెండు కంపులు చేరుకున్నాయి. అయినా నిశ్చలంగా కూర్చొని ధ్యానంలోంచి బయటకు వస్తున్న దానికి సూచనగా బహిరంగ ప్రాణాయామం మొదలుపెట్టాడు. ధ్యానం నుంచి వచ్చినట్టుగా కిందికి దిగి నిదానంగా అంతరంగ ప్రాణాయామం చేసేటువంటి వాడు మెలకు వచ్చిన తర్వాత బహిరంగ ప్రాణాయామం చేయటం మొదలుపెట్టాడు. గరుత్మంతుడు అది గుర్తించి అమ్మయ్య ధ్యానంలోంచి బయటకు వస్తాడు కాబోలు అనుకుంటూ కొంచెం దూరంగా నుంచున్నాడు. ఇంతలో హనుమంతుడు కుడిముక్కులోంచి వదిలే గాలి వేగానికి దూరా నిలబడ్డ గరుత్మంతుడు ఎగిరి వెల్లికిలపడ్డాడు. అంత కింద తలకలింకి పడ్డాడు. అంత విచిత్రమైనటువంటి గాలిని వదిలేశాడు. ఇదేమిటో అర్థమయ్యేలోపు ఇది ఎందుకు ఇక్కడ వచ్చి, ఎక్కడి నుంచి వచ్చింది ఈ గాలి, ఇంత తుఫాన్ లాగా వచ్చి నా మీద పడిందే అని చూసుకునే లోపల ఆంజనేయుడు ఎడముక్కుతో లోపలి గాలి పీల్చుకోసాగాడు.
ఒక్కపారి వదులుతూనే గరుత్మంతుడు తల కింద పడ్డాడు. ఇంకొకపారి గాలిని పీల్చుకున్నాడు. ఆ వేగం గరుత్మంతుడిని ఒక్కసారిగా గుంజేసింది. అప్పుడు అతను వంశం అంటే కంట్రోల్ తప్పిపోయింది, అంటే వశం, తన వంశం తప్పిపోయినట్టు వశం తప్పిపోయింది. తానే తాను వంశము తాను అన్ని పోతున్నట్టుగా అనిపించేసింది. మొత్తం తన పూర్ణమైనటువంటి సంతానం కూడా విడిపోయిందేమో అని గిర్రని తిరిగి తలకాయ తిరిగి తాను నిలుచుకోవటానికి కూడా సాధ్యం లేనంత ఇంకా చచ్చిపోతాను నేను అనేటువంటి పరిస్థితిలో ఉండిపోయాడు. ఆంజనేయుని ముక్కులో దూరేందుకు చోటు చాలక అక్కడ ముక్కు పూటల దగ్గర ఆగిపోయాడు. అక్కడ అంత స్పీడ్గా వచ్చేసాడు. మొదట్లో కొట్టుకుపోయాడు. ఇంకో పర్యంలో ఆ ప్రాణాయామం సూర్యచంద్రనాడి భేదన ప్రాణాయామం అంటారు దాన్ని. ఎడం ముక్కు కుడి ముక్కు, ఆ వదలటం ఒకటి, పీల్చుకోవటం ఒకటి. అది ఎప్పుడు లోపలికి పీల్చుకున్నాడో ఆ ముక్కుని లోక దగ్గరికి వచ్చాడు. ఒకపారి వదిలినప్పుడు మొత్తం కొండల అవతల పడిపోయాడు. పీల్చుకుంటూ ఉండగానే మళ్ళీ ఆ స్పీడ్కి ముక్కు దగ్గర నుంచి కొట్టుకపోయాడు. పటక్కని కొట్టాడు లోపలికి, ఇక దూరపోయాడు, కాలేదు. అప్పుడు ఆంజనేయుడు ఇంకా గాలి పీలుస్తూనే ఉన్నాడు. ఆ ఒత్తిడి గరుత్మంతుడికి ఒళ్ళు పిండేసినట్లే ప్రాణాలు కడబట్టి గిలగిల్లాడుతున్నాడు. అంటే ఇంకే పోతానేమో అని చెప్పేసి బయటికి నువ్వు వేస్తూనే బయటికి పడిపోవటం, మళ్ళీ వేస్తూనే కిందికి రావటం. ఓం నమో హనుమతే నమః.